హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా చిన్నుగాడు పడుకొనే ఉన్నాడు, కన్నిగాడు లేచేసినాడు. మేము లేసే వరకల్లా అమ్మ పనంతా కంప్లీట్ చేసేసింది, పనికి వెళ్తుందట. సో ఇంకా అమ్మ పైన అయితే ముందు ముగ్గేసింది, సోమవారం కదా దీపం పెడుతుంది. ఇంకా అంతా కడిగేసి గిన్నెలు గట్ల తోమేసింది, ఆల్మోస్ట్ పనంతా కంప్లీట్ చేసేసింది. మేము లేచే వరకల్లా పని చేసింది, గ్యాస్ కూడా దూడ్చేసింది. కూర అయితే దోసకాయ కూర వండిందిగా, టమాటో దోసకాయ పొగలు కక్కుతున్నది. అన్నం అలాగే నైట్ చేసిన పచ్చి పులుసు ఉంది. ఇంకా పిల్లలకైతే బ్రష్ చేపించి ఇంకా స్నానాలు అయితే పోసిన, పాలు తాపించిన. పిల్లలు చూడండి అమ్మ దీపం పెడుతుంటే బొట్లు పెట్టుకొచ్చుకున్నారు, చాలా బాగా క్యూట్గా రెడీ అయ్యారు కదా. ఇంకా చిన్ను అయితే స్కూల్కి రెడీ అయిపోయిండు. స్కూల్కి అయితే ఏడవకుండా బాగా వెళ్తున్నాడండి చిన్ను, మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ ఆడుతున్నారు. కడుపు నిండా ఉంటే మాత్రం పిల్లలు చాలా బాగా ఆడుకుంటారు. ఇంకా కన్నయ్య కుర్చీలో కూర్చొని అద్దంలో చూసుకుంటున్నాడు బొట్టు ఎలా ఉంది అనేసి. నేను ఫస్ట్ చూపించిన, ఇంకా తర్వాత వాడే చూసుకున్నాడు. సరే ఇంకా కష్టపడుతుండ అనేసి నేనే చూపించిన. ఇంకా చూపించిన తర్వాత అయితే మంచిగా ఆడుకున్నారు. ఇంకా చిన్నుకి స్కూల్ టైం అయితే అవుతుంది, వాళ్ళ నాన్న వచ్చిండు స్కూల్కి పంపిద్దాం అనేసి అయితే. ఇంకా అలాగే చాయ్ తాగిన తర్వాత గిన్నెలు ఉన్నాయి, ఇంకా గిన్నెలు తోమేసేయాలి. ఇంకా చిన్ను అయితే స్కూల్ తీసుకొని ఏడవకుండా వెళ్తున్నాడు. చెప్పులు వాళ్ళ నాన్న బండిలో ముందే పెట్టుకున్నాడు. ఇంకా వీడు వెళ్తుంటే కన్నిగాడు ఏడుస్తున్నాడుగా, మామూలుగా ఏడుస్తలేడు. ఇంకా చిన్ను అయితే స్కూల్కి వెళ్తున్నాడు, చాలా బాగా హ్యాపీగా అనిపిస్తుంది. చిన్ను వాడంతలా వాడు వెళ్తుంటే చాలా పెద్దోడు అయిపోతున్నాడు చిన్నుగాడు అప్పుడే. అసలు చాలా మెచ్యూర్గా ఆలోచిస్తున్నాడు, అసలు పనులు కూడా భలే చేస్తున్నాడు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి. ఇంకా కన్నిగాడైతే ఫుల్ ఏడుస్తున్నాడు ఇంకా వీడు వెళ్తుంటే. ఇంకా సరేలే అని నేను పైనుంచి చూపిస్తావట అనేసి చూపిస్తున్నాను, నేర్చుకుంటూ అట్లే చూస్తున్నాడు.
ఇంకా ఎలాగో అలాగా ఊకుంచిన ఊకుంచిన కొద్దిసేపటికి అమ్మ కూడా నేను పనికి వెళ్తున్నా బాయ్ కన్నయ్య అని చెప్పి ముద్దు పెట్టింది. ఇంకా కథం వాడికి ఏమనిపించిందో ఏమో ఫుల్ ఏడుస్తున్నాడు. మస్తు బాధ అనిపించింది చూడండి. అసలు నేను ఆపినా ఆగ ఆగకుండా ఏడుస్తున్నాడు వాడైతే. ఇంకా సరేలే గోడ మీదకి వెళ్ళి చూపిస్తుందా అనేసి ఇటు సైడ్ తీసుకొచ్చిన. ఇటు సైడ్ తీసుకొచ్చినాక ఇంకా రావట్లేదు ఏందని చూస్తున్నాడు వాడు. ఇంకా వచ్చేసింది, మళ్ళీ బాయ్ చెప్పింది అమ్మ. ఇంకా మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేసిండు. అందరు వెళ్ళిపోతున్నారు ఒకరెనకొకరు అని భయపడ్డాడో ఏమో కానీ ఫుల్ ఏడ్చినాడు. ఇంకా అటు సతాయించి ఇటు సతాయించి పాలిస్తే అయితే పడుకున్నాడు కన్నయ్య. కన్నయ్య పడుకున్న తర్వాత ఇంకా చాయ్ తాగిన తర్వాత ఉన్న గిన్నెలు ఉన్నాయి. సో ఇంకా గిన్నెలు తోమేసి అన్నం అయితే పెట్టేసుకున్నా. ఇంకా నేను అన్నం తినడం కంప్లీట్ అయిన తర్వాత కొద్దిసేపు టీవీ చూసిన. అలాగే డాడీ వచ్చిండు ఇంతలో. డాడీకి అయితే అన్నం పెట్టేసి ఇంకా డాడీకి అయితే ఇది మిక్చరు లడ్డు ఇచ్చిరనమాట. ట్వంటీ సిక్స్ జనవరికి ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి కంపల్సరీ ఇస్తారు డాడీ వాళ్ళ ఫ్యాక్టరీలో.
మంచిగా తిన్నావు లడ్డు.
డాడీ వాళ్ళ ఫ్యాక్టరీలో ఇస్తారు. ఇంక ఇంట్లో ఎవ్వరు లేరు. సరే తిందామనేసి ఇంకా నోరూరింది. లడ్డు అయితే ఫుల్ ఫ్రెష్గా ఉంది, మస్తు టేస్ట్గా ఉంది. ఇంకా నేనైతే ఒక్కదాన్ని లాగించేస్తున్నా. కొంచెం తినేసిన, కొంచెం ఉంచితే పిల్లలు ఆగమాగం చేసిండ్రు. సరే ఎవరైనా తింటారనేసి నేను కొంచెం తినేసి ఉంచిన, పిల్లలు అయితే ఆగమాగం చేసేసిండ్రు. ఈ లడ్డు అలాగే కార కలిపి ఉంది కాబట్టి మా నాకు డిగ్రీలో ఒక ఫ్రెండ్ చెప్పింది అనమాట, ఇట్లా స్వీట్ హాట్ మిక్స్ చేసి తింటే సూపర్ టేస్ట్ ఉంటుందని. కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. బట్ ఇట్లా కలిసి ఉంది కదా తినేద్దాం, తిని చూద్దాం అనేసి కలిపి అయితే తిన్నాను. బాగుంది, చాలా టేస్ట్గానే ఉంది, తినొచ్చు. మీకు ఈ ఫ్లేవరు అంటే ఇలా కలిపి తినడం ఎవరికైనా ఇష్టమా, ఎవరికైనా అలవాటు ఉందా కామెంట్ చేయండి. అలాగే ఇంకా తినడం కంప్లీట్ అయ్యాకైతే రికార్డ్స్కి ఇంకా పని పెట్టేశాను. ఇంకా రికార్డ్స్తో కుస్తీ పట్టాలి ఇంకా నేను. ఇంకా నేను రికార్డ్స్ రాసే టైంలో కన్నయ్య అయితే నిద్రలేచిండు. ఇంకా మార్నింగ్ అప్పలు తిన్నాడు, మళ్ళీ ఏం తినలేదు అనేసి అన్నం వేసిస్తే కన్నయ్య అయితే టీవీ చూసుకుంటా కొంచెం సేపు తిన్నాడు. ఇంకా తర్వాత తినట్లేదు అనేసి నేనే తినబెట్టిన. కన్నయ్య అయితే మంచిగా అసలు చిన్నుకి మొత్తం తినబెట్టడం అలవాటు అయ్యి వాడికి తినడం రాకపోయిండే. ఇంకా కన్నయ్యని కూడా అట్లా అలవాటు చేయొద్దు అనేసి కన్నయ్యకి అయితే ఫస్ట్ నుండే గిన్నెలో వేసి ఇచ్చి ఇస్తున్నాను. వాడైతే మంచిగా తింటాడు. చిన్ను కంటే వీడు చాలా బెటర్గా తింటారు. ఇంకా మేము అన్నం తిన్న తర్వాత అయితే అన్నం తిన్న తర్వాత అయితే అంగన్వాడికి వెళ్ళి గుడ్లు తీసుకొని వచ్చిన. ఇంకా చిన్నయ్య స్కూల్ నుండి వచ్చిన తర్వాత అయితే నా మీద కూర్చొని ఆట ఆడుతున్నాడు. ఇంతలోనే కోతి వచ్చింది, ఆగమాగం చేసిందండి అసలు కోతి. అది చూడండి, మమ్మల్ని ఏమనలేదు కానీ మాకే చాలా భయం వేసింది. చాలా దగ్గర నుండి ఇదే ఫస్ట్ టైం అండి కోతిని ఇంత దగ్గరలో చూడడం అయితే. ఇంకా నేను మళ్ళీ లేస్తే ఎగబడుతుంది అనేసి అట్లే కూర్చున్నాను. అది పిల్లలు ఇంతకుముందు డాడీ వేసిన గుగ్గీలు అక్కడక్కడ పడేస్తే అవి ఏరుకొని తింటుంది. ఇంకా అక్కడ చెత్త కవర్లో చూసింది, అందులో ఏం తినడానికి లేవని అక్కడున్న ఇంకా పప్పులని అమ్మ పప్పు ఎంపింది పొద్దుగాల, ఆ పప్పు ఇంకా అలాగే గుగ్గీలు అయితే తిని ఇంక ఇటు దగ్గరికి వచ్చింది. అసలు చాలా భయమైంది, ఏంది ఇంత దగ్గరికి వస్తుంది, మళ్ళీ మీదకి ఏమన్నా ఎగబడుతుంది అనేసి భయమైంది. కాకపోతే మళ్ళీ తమ్ముడు ఇంట్లో, తమ్ముడు చిన్నోడేమో ఇంట్లో ఉన్నాడు. ఇంకెళ్ళగొట్టేసరికి బయటకు అయితే వెళ్ళిపోయింది. చూడండి ఎంత దగ్గరికి వస్తుందో, మస్తు అంటే మస్తు భయమైంది అసలు. అది అన్నీ చెక్ చేస్తుంది పాపం, ఎంత ఆకలేస్తుందో దానికి. దానికి మళ్ళీ ఏమన్నా పెడితే డైలీ అలవాటు అయ్యి ఇట్లనే వస్తుంది అనేసి ఇంకా భయమై ఇంకా చూడండి మా దగ్గరికి వచ్చేసింది ఆల్మోస్ట్ చైర్ పక్కకి. ఇంకా తమ్ముడు బెదిరిస్తే భయపడిపోయింది. ఇంకా నాకు చాలా భయం వేసింది, ఇంట్లో కురికి తలుపు పెట్టుకున్నాము. ఇంకా మా తమ్ముడు చూడండి ఎంత షాక్లో ఉండి నవ్వుతున్నాడో.
ఇంక ఈవినింగ్ పని చేసేసుకున్న తర్వాత అయితే నేను అన్నం వండిన. ఈరోజు పిల్లలకు గుడ్లు తెచ్చేసిన కదా, ఇంకా సపరేట్గా ఎందుకు ఉడకబెట్టడం, గ్యాస్ సేవ్ అవుతుంది అనేసి అన్నంలోనే వేసిన ఈ రెండు గుడ్లని. కన్నిగాడు నేను గుడ్లు తీస్తుంటే పెట్టు పెట్టు అని ఎంత పెద్ద గిన్నె తెచ్చిండో చూడండి, చాలా చిన్నగా అయింది గిన్నె. ఆ గిన్నె తెస్తే చాలా నవ్వు వచ్చింది నాకు. కోడిపప్ప పెట్టు కోపప్ప పెట్టు అని అడుగుతుండు. ఇంకా వాడికి పెట్టిచ్చేసిన. చిన్నుకి కూడా గుడ్డేసి అన్నం పెట్టిస్తే అసలు చిన్ను నేను తినిపియొద్దట, నేనే తింటా నాకు స్పూన్ ఇయ్యి అంటే ఇంకా చిన్నుకి స్పూన్ ఇచ్చిన. వాడు ఎగ్గు ఉన్నంతసేపు ఎగ్గు కొంచెం అన్నం కొంచెం పెట్టుకొని తిన్నాడు. ఎగ్ అయిపోయిన తర్వాత నాకు వద్దని అక్కడ వదిలిపెట్టేసినాడు. ఇంకా నేను తినబెట్టేసిన. ఇంకా అలాగే నేను కూడా తింటున్నా, ఆఫ్టర్నూన్ తినలేదు. సో నేను తినేటప్పుడే కన్నయ్యకైతే తినిపించిన. ఈ మంచిగా పిల్లలు టీవీ చూసుకుంటూ అయితే అన్నం తింటున్నారు. నేను కూడా కన్నయ్యకి వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకున్నా. ఇంకా వాడికి మంచిగా అనిపించినట్టుంది తిన్న. ఇంక ఈరోజు అయితే ఇలా గడిచిపోయింది. పిల్లలిద్దరిని పడుకోబెట్టేసిన. ఓకే, గుడ్ నైట్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.